ఏర్పాటు చేసుకోవాలని చెప్తున్నారు. అయినా కూడా ఇవాళ ఈ పెద్ద పెద్ద ఎత్తున బంగారం దొంగతనం జరిగిందంటే అసలు దీన్ని ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. షాప్ వాళ్ళు మాత్రం కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇదే విషయాన్ని మనం
ఇవి ఇటు పక్క ఎవరు యూజ్ చేయరు, ఇలా ఇటు పక్క ఎవరు ఉండరు, ఏం యూజ్ చేయరు. ఇది కూడా ఏంటంటే
పోతాయి. అందరు కంప్లీట్ పెట్టి లేకుంటే ఎవరు ఫింగర్ ప్రింట్ వస్తే వాళ్ళకి ఇచ్చేయాలి.
తీసారు, ఓపెన్ చేసి
నమస్కారం సార్. అవును సార్, బాలాజీ గ్రౌండ్ సార్. సార్ మ్యాక్సిమం అయితే ఈ ఆఫీస్ చూస్తారు.
మామూలుగా ఎవరన్నా వర్కర్స్ వాళ్ళు వస్తే, అంటే ఎవరన్నా కస్టమర్స్ వస్తే అదే వాష్రూమ్ యూజ్ చేస్తారా?
అసలు వాష్రూమ్ ఇది క్లోజ్ అయింది సార్.
క్లోజ్ అయింది.
అవతల లోపల లోపలంగా అంటారా సార్?
లోపల నుంచి యూజ్ చేస్తారా?
దీనికి
రెగ్యులర్గా మనం నైట్ కూడా చెప్పాను సార్, నేను నైట్ కూడా 2 సార్లు చెప్పేసి సార్. ఒకసారి రండి సార్. సార్ అలాగే ఫింగర్ ప్రింట్స్ అందరూ రండి. క్లూస్ టీమ్ వచ్చిన తర్వాత, క్లూస్ టీమ్ వచ్చిన
వచ్చింది సార్, మన క్లూస్ టీమ్ వాళ్ళు వచ్చారు.
బయటికి వెళ్ళి చెప్పండి.
అవును సార్, అవును. బాలాజీ గ్రాండ్ సార్. మ్యాక్సిమం అయితే ఈ అఫెన్స్ చూస్తే ఒక టూ. అదే సార్, శంకర్ విలాస్ అనే రూట్లో రైట్ సైడ్ ఉంటుంది సార్. మీకు ఇన్నే ఆల్రెడీ పబ్లిక్ ఉన్నారు సార్ రోడ్ మీద. బాలాజీ గ్రాండ్ హోటల్ అంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది సార్ డ్రైవర్.
గత రాత్రి సాయి సంతోషిని జ్యువెలరీ షాప్లో గుర్తు తెలియని వ్యక్తులు ప్రవేశించి నగలు దొంగలించడం జరిగింది. ఈ ఫిర్యాదు మేరకు ఇమ్మీడియట్గా మేము మరియు ఒక మా సిబ్బంది ఇక్కడ సాయి సంతోషిని జ్యువెలరీ షాప్కి వచ్చి పరిశీలించడం జరిగింది. ఇది దీని యొక్క బ్యాక్ సైడ్ నుంచి ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ఖాళీ ప్లేస్ ద్వారా లోపలికి ప్రవేశించి వాష్రూమ్ యొక్క డోర్ను ఓపెన్ చేసి అది లోపలికి ప్రవేశించారు. దాని తర్వాత ఒక గ్యాస్ కట్టర్ సహాయంతో అది షట్టర్ను కట్ చేసి లోపల ఉన్న అల్మారాలో ఉన్న నగలను దొంగలించడం జరిగింది. తర్వాత దీనికి ఛేదించడానికి మా క్లూస్ టీమ్స్ మరియు డాగ్ స్క్వాడ్ కూడా రంగంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఈ ఫీల్డ్ పరంగా మరియు టెక్నికల్గా దీన్ని నిందితుల్ని గుర్తించడానికి ఒక 5 టీముల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అతి త్వరలో నిందితుల్ని అరెస్ట్ చేసి మరియు ఈ నగలను మొత్తం కూడా రికవరీ చేయడం జరుగుతుంది.
జిల్లా కేంద్రంలో సాయి సంతోషి జ్యువెలరీ షాప్లో నైట్, అంటే నిన్నటి నైట్ దొంగతనం జరిగినటువంటి మనకు ఇన్ఫర్మేషన్ రాగానే, సో లోకల్గా ఉన్నటువంటి law and order police, CCS, clues team, dog squad అందరం, my self DSP and CI అందరం విజిట్ చేయడం జరిగింది. ఇందులో ప్రైమరీగా మనకు చూసినట్లయితే ఇది front side Sai Santoshi jewellery shop, guarding కూడా ఉంటుంది, సీసీటీవీలు ఉన్నాయి. బ్యాక్ సైడ్లో దీని యొక్క వీళ్ళ యొక్క ఆర్నమెంట్స్ పెట్టుకునేటువంటి విలువైనటువంటి ఏదైతే స్టోరేజ్ పాయింట్ ఉందో ఆ స్టోరేజ్ పాయింట్ పక్కనే బాత్రూమ్ ఉంటుంది. ఆ బాత్రూమ్కి అవుట్ సైడ్ నుంచి ఇంకొక బాత్రూమ్ ఉంటుంది. అఫెండర్స్ బాత్రూమ్కి ఉన్నటువంటి రెండు బాత్రూమ్లకు మధ్యలో ఉన్నటువంటి గోడని హోల్ చేసుకొని సో అక్కడ స్టోరేజ్ పాయింట్ దగ్గరికి వచ్చి దానికి ఉన్న షట్టర్ని గ్యాస్ కట్టర్ తోటి కట్ చేసి లోపలికి ఎంట్రీ అయ్యి మనకు అఫెన్స్ చేసినట్టు మనకు ప్రాథమికంగా నిర్ధారణ అయింది. Our clues team is collecting the clues and previously ఈ టైప్ ఆఫ్ ఎంఓ ఉన్నటువంటి అఫెండర్స్ మీద డేటా తీస్తున్నాం. మనకు 2011లో కూడా సిమిలర్ అఫెన్స్, ఈ టైప్ ఆఫ్ అఫెన్స్ జరిగినట్లు మనకు ప్రాథమికంగా వచ్చినటువంటి వివరాలు. దీంతో పాటుగా లోకలైజ్డ్ ఇన్ఫర్మేషన్, లోకలైజ్డ్ సరౌండింగ్ ఉన్నటువంటి అన్ని ఏరియాస్లో క్లూస్ కలెక్ట్ చేస్తున్నాం. Certainly we will detect this case.
అంటే ఎంత థెఫ్ట్ జరిగింది?
So ఇప్పటికి ఇంకా ప్రాథమికంగా మనకి ఎంత అనేది వాళ్ళ ఒక నిర్ధారణకు రాలేదు. సో వచ్చిన తర్వాత, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the property ఇంకా ఉంది, సో మెయిన్గా ఎంత ప్రాపర్టీ పోయింది అనేది ఆ పెటిషనర్ ఇచ్చేటువంటి వివరాలను బట్టి మనకు తెలుస్తుంది.
అంటే విక్టిమ్స్ ఏం చెప్తారు సార్? అప్రాక్సిమేట్ ఎంత ఉందనేది?
They are telling 15 kgs, 18 kgs అని చెప్తున్నారు. బట్ చాలా ప్రాపర్టీ ఉంది. అదంతా ఎలిమినేట్ చేసుకున్నాక యాక్చువల్లీ ఎంత పోయింది అనేది ఒక నిర్ధారణకు వస్తాం. సో we are deputing, ఒక ఫైవ్ టీమ్స్ డిప్యూట్ చేసినాం. వేరియస్ యాంగిల్లో we are investigating this case.
రాష్ట్రాలు అయి ఉండొచ్చు సార్?
ఇప్పటికీ మనకు ప్రాథమికంగా వచ్చినటువంటి వివరాల ప్రకారం ఇది మనం we are expecting localites అయి ఉండొచ్చు, లేదా ప్రీవియస్ అఫెండర్స్ అయి ఉండొచ్చు. ఇంకా మనము న్యాచురల్గా this type of offence బయట రాష్ట్రాల వాళ్ళు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. Thank you.